ఒక అద్భుతమైన ముహూర్తము అశ్విని నక్షత్ర ముహూర్తాన అందరి సహకారంతో గ్రామంలో ఉన్న పెద్దలు గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల సహకారంతో ఒక మంచి ముహూర్తము నిర్ణయించి ఇక్కడ అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని నలభై ఐదు అడుగుల ఎత్తు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి అందరూ గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మద్దతు ప్రకటించడం ఈ కార్యక్రమం జరగాలని అందరూ కోరుకోవడం ఇది చాలా సంతోషమైన కార్యక్రమం నాకెంతో సంతోషాన్ని ఇంతమంది మద్దతు వచ్చిందంటే అది చాలా ఇక్కడనో ఏ జన్మనో చేసుకున్న పుణ్యంగా భావిస్తుంది ఈ కార్యక్రమానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రాంతంలో మన హైవే రోడ్లో చాలా దురదృష్టవశాత్తు ఎన్నో యాక్సిడెంట్లు కావడం ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం ఈ ప్రాంతంలో వరదలతోటి మంది ఇబ్బంది పడడం ప్రజలు వీటన్నిటి నుంచి ఆంజనేయ స్వామి మాకు విముక్తి కల్పించాలి ఎవ్వరు కూడా ఈ ప్రాంతంలో బాధపడద్దు ఈ ప్రాంతము సుఖశాంతులతో బరిదిల్లాలి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఉంటే అన్నీ జయించొచ్చు అన్ని సాధించవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది దీన్ని మన శిల్పులు తిరుమలరావు గారు వారి బృందం అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి చెయ్యి ఈ కార్యక్రమంలో ఈ గ్రామము ఈ మండలము పక్క మండలం ఎవరైనా ఎంత సహకరించినా చెయ్యి శ్రమదానం చేసినా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది ఇది ఏ ఒక్కరి కోసం కాదు ఏ ఒక్కరి ప్రయోజనం కోసం కాదు ఈ ప్రాంత ప్రయోజనం కోసం మనం ఇది చేయటం జరిగింది దీనికి మన సూపర్ండెంట్ ఆఫ్ పోలీస్ శబరీష్ సార్ అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ సార్ ఎస్ఐ గారు ఏఎస్పి గారు వీళ్ళందరూ మనకు సహకరించడం అలాగే రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారి సహకారం కూడా మనందరికీ ఉన్నది మీరందరూ